హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రతిభ. ఈరోజు ఏం పట్టుకొచ్చానో ఎవరైనా గెస్ చేయండి చూద్దాం. ఇవి ఎవరికైనా తెలుస్తున్నాయా? ఇవి ఏమంటారో, ఏం కాయలో తెలుసా మీలో ఎవరికైనా? ఒక చిన్న వీడియో దీని మీద చెయ్యాలనుకున్నాను. నాకు చాలా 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 ఇష్టమైన కాయలు అనమాట అండి. వీటిని అసలు ఇవి క్లియర్గా ఎవరికైనా తెలుస్తున్నాయా చూడండి. కాయలు తెలుస్తున్నాయా? ఇవి ఏమంటారో తెలుసా? ఎవరైనా తిన్నారా? వీటితో ఎవరికైనా మంచి అనుబంధం ఉందా? నాకైతే చాలా చాలా ఇష్టమైనటువంటి ఈతకాయలు అనమాట అండి. ఇవి చాలా దూరం నుంచి వచ్చినాయి, చాలా ట్రావెల్ చేసి నాకు చాలా చాలా ఇష్టం అనమాట. మన ఇండియన్ డేట్స్ అని కూడా అంటారు. ఇవి ఎవరికి ఇష్టము? ఇవైతే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి మా మేనల్లుడు ట్రాన్స్పోర్ట్లో వేసి మరీ నా కోసం పంపించాడు. చూడండి ఎన్ని ఈతకాయలు ఉన్నాయో. ఎమ్మి ఎమ్మి. మీలో ఎవరికి ఇష్టం ఇవి? ఇవి చిన్నప్పుడు ఎవరు తిన్నారు ఈత చెట్ల కింద? నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇవి ఎంజాయ్ చేసేస్తున్నాను. వీటి గురించి తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. Thank you friends.